Hi friends, welcome back to పల్లెటూరులో తోడికోడలండి. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఈరోజైతే ఈవినింగ్ వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను. ఈ రోజు డైలీ మార్నింగ్ వ్లాగ్ అయితే చూసేసారు కదా. ఈవినింగ్ మా రొటీన్ ఎలా ఉండేదో మీరు చూడండి. ఇంక ఇక్కడైతే పిల్లలందరూ వచ్చేసారు కదా, వాళ్ళైతే బ్యాగ్లన్నీ పక్కన పెట్టేసి లంచ్ బాక్సులు బయట వేసేసి వాష్ అయితే చేసేసుకుంటున్నారండి. ఇంక ఈ లోపు అయితే నేనైతే బయట సంధ్యా సమయంలో ఇల్లు అయితే ఊడవాలి కదండి, ఇంకా బయట అయితే ఊడుస్తున్నాను.
ఇంకొచ్చేసి ఇది చాలా ఇంట్రెస్ట్గా ఉండిద్దండి వ్లాగు. ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ యూట్యూబ్ అనేది ఒక 10 మందికి అయితే పంపిస్తుంది. ఒకసారి చూసేసేయండి. అందరం కలిసి ఇంట్లో పనులు ఎలా షేర్ చేసుకుంటాము ఈ వీడియోలో చూసేయండి. ఇక్కడికి వచ్చేసి ఇంకా పిల్లలు అయితే లోపలికి వచ్చారు కదా, కాళ్ళు చేతులు అవన్నీ కడుక్కొని హోంవర్క్ అయితే రాసుకుంటున్నారు. ఇక్కడ మా పాప అయితే నన్ను ఎత్తుకొని అరుస్తుంది, ఏడుస్తుందండి. ఇంక ఇక్కడ వచ్చేసి మా తోడికోళ్ళు అయితే ఒక తోడికోళ్ళు అయితే అంట్లు తోముతుంది, ఇంకొక ఆమె అయితేనేమో బట్టలు ఆరేస్తుందండి. ఇంక నేను లోపలికి వెళ్ళాను. లోపలికి వెళ్ళి ఇంక పిల్లలతో హోంవర్క్ అవన్నీ రాపిస్తూ ఉన్నానండి.
ఏమి
సాయి కూల్గా ఉంది కదా క్లైమేట్, మనం స్నాక్ చేసుకొని ఇంట్లో వాళ్ళకి అన్నం కూర అయితే వండుదామా?
ఆ! వండుదాం అక్క. ఎందుకంటే మనం ఒక అన్నం తినబుద్ధి కావట్లేదు ముందు ఈ చల్ల వాతావరణానికి.
నేను తపాల చెక్క ఎట్లా చేస్తావో మా స్టైల్లో చూసేదురు గాని రండి.
అయితే తపాల చెక్క అయితే చేద్దాము. దాని ప్రాసెస్ మనం ఎలా చేస్తాం చూడండి.
నేనైతే బియ్యం పిండి అయితే పడుతున్నానండి. సాయి కడిగేస్తాను.
పచ్చిమిర్చి కడిగేసేసి మిక్సీ పట్టాను.
ఉల్లిపాయలు కట్ చేస్తున్నాను. తనైతే కొత్తిమీర అయితే కడుగుతుంది.
కొత్తిమీర కడిగేస్తున్నా.
ఇవి కట్ చేసిన తర్వాత మళ్ళీ
ఇక్కడైతే ఉల్లిపాయలు అయితే కట్ చేస్తుందండి. నేనైతే ఇంకా పిల్లల దగ్గరికి అయితే వచ్చాను. వాళ్ళు గొడవ చేస్తున్నారని వాళ్ళని సముదాయిస్తున్నాను. అందుకని వాయిస్ అనేది మ్యూట్ చేశానండి. మేమందరం ఎలా షేర్ చేసుకుంటున్నాం అనేది మీరు ఈ బ్లాగ్లో అయితే చూసేయచ్చు. ఇక్కడ వచ్చేసి నేనైతే పిండి పోస్తున్నానండి, జల్లించుకున్న పిండి.
నేనైతే ఉల్లిపాయలు వేసేస్తున్నానండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కారం వేసేస్తున్నాను. కొత్తిమీర కూడా కట్ చేశాను కదా, అది కూడా వేసేస్తున్నా.
ఇంకొచ్చేసి ఉప్పు తగినంత అయితే వేస్తున్నాను, దానికి తగినంత ఉప్పు అయితే వేస్తున్నానండి నేను. ఇంక ఇందాక సాయి పచ్చిమిర్చి అయితే పట్టింది కదండి, దాంతో ఇంక ఇదైతే దీంట్లో అయితే వేస్తున్నాను. ఇక్కడ మా పాప వచ్చేసి నేను జీలకర్ర వేస్తారని పట్టుకొని కూర్చుందండి. ఇక్కడ ముగ్గురం కలిసి వంట చేస్తున్నాం, ఒకళ్ళం కాదు. ఇక్కడ జీలకర్ర అయితే మా పాప అయితే వేస్తుంది. ఇంకా జీలకర్ర అయితే వేస్తాను. కరివేపాకు అయితే లేదండి. ఇంకా కొత్తిమీర ఉంది కదా, ఇంకా అది పప్పులు నానబెట్టి అయితే వేసుకోండి. మేము అప్పటికప్పుడు అనుకోని కదా చేసింది, అందుకనే వేయలేదనమాట. ఇంక ఇట్లా కొద్ది కొద్దిగా వాటర్ అయితే పోసుకొని మనమైతే పిండి అనేది మరీ జారుగా కాకుండా సర్వపిండికి కలిపినట్టు, అంటే సర్వపిండి అయినా తపాల చెక్క అయినా ఏదైనా ఒకటేనండి. దాంట్లో అయినా పప్పులు అయినా వేస్తారు, దీంట్లో అయితే వేయం.
అంతలోకి ఇడ్లీ పిండి వచ్చిందండి. ఇంకా రవ్వ పోసేసి కొలత ప్రకారం రవ్వ పోసేసి కడిగేసి పిండేస్తున్నాను.
మేమైతే ఒక గ్లాస్ మినపగుళ్ళకి 2.5 గ్లాసులు అయితే రవ్వ పోస్తామండి. బయట హోటల్ అయితే 4 పోసుకుంటారు, ఇంకా అయితే 3.5 అయినా పోసుకుంటారండి. ఇంకైతే మాకైతే మా ఇంట్లో కొద్దిగా సాఫ్ట్గా తింటాం కాబట్టి ఇడ్లీ దూదులాగా ఉండాలి అంటే రవ్వ అనేది కొద్దిగా తక్కువే పోసుకోవాలండి. గ్లాస్కి 2 గ్లాసులున్నర రవ్వ అయితే పోసాను. ఇంకా పోసేసి కలిపేసామండి. ఇంక ఈ లోపు అయితే గిన్నె పెట్టేసుకొని ఆ వాటర్ అన్నీ పోయిందాక పిండి అయితే కలిపేస్తున్నాను. ఇంక ఇక్కడ కలిపేసి ఇప్పుడైతే చిన్న చిన్నగా ఉండలు అయితే చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు ఆయిల్ అనేది ఇలా గిన్నెకైతే వేయాలి సాయి.
ఎప్పుడు అమ్మ చేసిద్ది కదక్క, నాకు తెలీదు. ఇక్కడేమో మీరు చేస్తాను.
అందుకనే నేనైతే చేస్తున్నాను. ఇప్పుడు చూడు, ఇప్పుడు ఈ గిన్నెలో ఆయిల్ అనేది ఒక నిమిషం వేడి చేసి ఇట్లా గిన్నె చుట్టూ ఆయిల్ అనేది స్ప్రెడ్ అయ్యేలాగా తిప్పుకోవాలి సాయి.
హ్మ్.
తిప్పుకున్న తర్వాత ఒక చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని మనం అనేది ఇట్లాగా ఇట్లా కవర్ అయితే తీసుకొని కొద్దిగా కవర్ని కడిగి మనం అయితే తడి చేయి పట్టుకొని ఇట్లాగా రౌండ్గా అయితే మరీ మందంగా కాకుండా పలుచగా కాకుండా చేసుకొని ఒక్కొక్కటి గిన్నెలో అయితే ఇట్లాగా అతికించుకోవాలి. ఇలా అంటించేటప్పుడు చెయ్యి కాలిద్ది, చాలా కేర్ఫుల్గా అయితే పెట్టాలి.
సరే అక్క.
ఇట్లానే రెండోది కూడా తీసుకొని ఇట్లాగా రౌండ్గా మామూలుగా ఇట్లా పలుచగా నొక్కుకొని మనకి కావాలి అంటే పలచంగా చేసుకోవచ్చు, ఇంకా మందంగా కూడా చేసుకోవచ్చు. ఇట్లాగా అంచుల్లో కూడా ఇట్లాగా మనము అంటించాలి. అది బాగా ఆయిల్ కాగింది కాబట్టి ఫస్ట్ ఆయిల్కి కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది, తర్వాత తక్కువ తక్కువ అయితే పడుతుందన్నమాట. మనకి గిన్నెకు వచ్చేసి ఎన్నైతే పడతాయో అన్నైతే వేసుకోవచ్చు. ఇలాంటి మోయిన గిన్నె తీసుకుంటే దాంట్లో ఎన్నైతే పట్టేవి కూడా ఎక్కువగా ఉండవండి. కుక్ అవటం కూడా బాగా తొందరగా కుక్ అవుతుంది అన్నమాట.
ఓకే.
ఇట్లాగా నొక్కేసుకొని మనకైతే ఏడైతే పట్టినాయి. ఇప్పుడు ఫస్ట్ చెప్పా కదా కొద్దిగా ఆయిల్ ఫస్ట్ వాయికి అనేది ఎక్కువ అవుతుందని. ఇట్లా అయితే చుట్టూరు కొద్దిగా ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని దీని మీద లోపల బాగా కుక్ అయి పిండి పైకి క్రిస్పీగా ఉండాలి అంటే నీళ్ళ గిన్నె అయితే పెట్టాలి. అలా పెట్టుకుంటే పైన బాగా. నువ్వు ఈ లోపు బెండకాయలు అయితే కట్ చేసాయి, కూరకి మళ్ళీ లేట్ అవుద్దిగా.
సరే అక్క, కట్ చేస్తా.
ఇంక ఇట్లా అయితే బెండకాయలు అయితే కట్ చేస్తుందండి. అంటే కూరకి లేట్ అవుద్ది కదా పిల్లలకి. మాకైతే టిఫిన్ అంటే నైట్ టిఫిన్ చేసుకుందామని తపాల చెక్క అయితే చేస్తున్నాం కదా, ఇంకా వాళ్ళకి కూడా లేట్ అవుతుంది కదా, అందుకని ఇలా అయితే కర్రీ అయితే చేస్తున్నామండి. దీనికోసం ఇట్లాగా బెండకాయలు అయితే కట్ చేసుకుంటున్నాము. బెండకాయలు కట్ చేసుకునేటప్పుడు కూడా పురుగులు ఉంటున్నాయండి, కొద్దిగా చూసి అయితే కట్ చేసుకోండి. ఇంక ఈలోపు అయితే నేను బియ్యం అయితే కడిగి పొయ్యి మీద అయితే పెట్టేస్తున్నాను. ఇంకా అవి మగ్గుతానే ఉన్నాయండి, ఇంకా తీయలేదు. బియ్యం పెట్టేసిన తర్వాత అన్నానికి నేనైతే తర్వాత చూపిస్తాను మీకు. చూడండి ఆవిరైతే వస్తుంది.
నీళ్లు తీసి పక్కన పెట్టేసి చూడండి, ఆవిరితోనే పైదంతా బాగా పిండి బాగా కుక్ అయిందండి. ఇప్పుడు ఇవి అట్లాగా సిమ్లో పెట్టేసి మనం కుక్ చేసుకుంటాం కాబట్టి పైదాకా అయితే కుక్ అవ్వవు, అంటే ఉడుకుతుంది. కానీ క్రిస్పీనెస్ కావాలి అంటే ఇట్లా గిన్నెను తిప్పుతూ ఉండాలండి. ఫస్ట్ ఒక నిమిషం అట్లా తిప్పామంటే ఆయిల్ అనేది అన్నిటికీ పైదాకా వచ్చేసిద్ది. ఇంకా అలాగా సిమ్లో పెట్టేసుకొని మనము ఒక నిమిషం రెండు రెండు దగ్గర అలా గిన్నె తిప్పుకుంటూ కాల్చుకుంటూ ఉండాలండి. ఇలా కాల్చుకుంటా పైన క్రిస్పీనెస్ వచ్చి లోపల సాఫ్ట్గా ఉడుకుద్ది అనమాట, లేకపోతే బాగోదు. ఇంక ఈ లోపు అయితే బెండకాయలు అయితే కట్ చేసింది సాయి వచ్చేసి కూరకి. ఇంకా అన్నం ఉడికిన తర్వాత ఇవి అయిపోయిన తర్వాత బెండకాయ అయితే ఫ్రై చేసేస్తే ఇంకా ఈ రోజుతో పని అయిపోయిందండి ఈవినింగ్ వ్లాగు. ఇంకా ఇవైతే ఇంకా బాగా కుక్ అయినాయండి. తిప్పుతూ కుక్ చేసుకున్నాం కదా, కొద్దిగా లేటే పడుతుంది, కాకపోతే టేస్ట్ అయితే బాగుండిద్దండి. ఒకసారి దీని గురించి చెప్పాల్సిన అవసరం లేదులేండి, ఎందుకంటే అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే కొంతమందికి ఇప్పుడు
తెలుసు.
ఇలా అమ్మోళ్ళు అయితే చేస్తారు కదా, ఇప్పుడు వాళ్ళు కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. కాబట్టి ఇలా గిన్నె పెట్టుకొని చేస్తాం కాబట్టి దీని పేరు తపాల్ చెక్క అని వచ్చింది. ఇంక ఇట్లా అయితే తీసేసి పక్కనైతే పెట్టుకొని సెకండ్ వాయి అయితే వేసుకున్న తర్వాత మీకు చూపిస్తానండి. నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లానే ముగ్గురం కలిసి వీడియోస్ అని షేర్ చేసుకుంటాము. ఇంకా మా శారీ బిజినెస్ అవి కూడా ఉన్నాయండి, అవి కూడా మీకు మెన్షన్ చేశాను. నిన్న వీడియోస్ అయితే పెట్టాను. నా వీడియోస్లోకి అయితే వెళ్ళి నేను జ్యువెలరీని కూడా పర్చేస్ చేశాను, అవి కూడా మీకు చూపించానండి. సేల్ చేయడానికి కూడా చూపించాను. ఒకసారి మా వీడియోస్లోకి వెళ్ళి చూడండి ఒకసారి. ఇట్లా అయితే మొత్తం తీసుకోవాలండి. ఇలా తీసుకునేటప్పుడు గిన్నె అయితే కాలిద్దండి, కొద్దిగా జాగ్రత్తగా అయితే మందపాటి గుడ్డ పట్టుకొని తీసుకోండి. గిన్నె కూడా మందంగా ఉండేటట్టు చూసుకోండి. ఈ లోపు అయితే అన్నం అయితే ఉడికిందండి. ఇవి తీసేలోపే అన్నం అయితే ఉడికింది. ఇంకా దాన్ని మూత అయితే వేసేసి రెండో బాయ్ అయితే వేసేసుకున్నానండి. ఇంకా వేసేసుకొని ఇందాక అనుకున్నట్టు కూల్ క్లైమేట్కి వేడి వేడి తపాల్ చెక్క టేస్ట్ ఎలా ఉందో చూసేద్దాం.
వేడి వేడి తపాల చెక్క.
చూసేసాయి. ఇదిగో బేబీ అనుష తీసి ఎలా ఉందో చెప్పు వాళ్ళకి. చెప్పమ్మా.
క్రిస్పీ క్రిస్పీగా
బాగా కుక్ అయింది. ఆవిరి గిన్నె పెట్టడం వల్ల లోపల పిండి కూడా పిండి పిండిగా లేకుండా కుక్ అయింది.
కుక్ అయింది బాగా.
ఇంకా తినేసి వచ్చేలోపు ఇక్కడ మగ్గిపోయిందండి అన్నం అయితే. ఇంక ఇప్పుడు మూత అయితే వేస్తున్నాను. ఇంకా అన్నం అయితే మేము ఎగిరే పెట్టుకుంటాము, గంజి అయితే ఉంచుకోము. ఇక్కడ మా బుడ్డోడైతే టీవీలో కార్టూన్స్ చూస్తా నిలబడుతున్నాడు. నిలబడి చేతులు ఊపటం, అన్ని కాళ్ళు ఊపటం అన్నీ చేస్తూ ఉంటాడు. ఇక్కడైతే చెప్పాను కదండి ఇందాక బెండకాయలు అరగంట ముందే కోసి పక్కన పెట్టుకోవడం వల్ల వేయించేటప్పుడు చిదరలేదండి. ఎప్పుడు చిదురుతూ ఉండేవి. ఆయిల్ కొద్ది ఇంకా మా స్టైల్లో అయితే మా ఇంట్లో తినే విధంగా అయితే చేస్తున్నాము. అందరైతే దీంట్లో తాలింపు వేసుకొని చేస్తారు, మా ఇంట్లో అట్లా అయితే తినరు. ఇంక ఇట్లా అయితే నూనెలో డీప్ ఫ్రై చేసేసి, డీప్ ఫ్రై కాదండి ఇది షాలో ఫ్రై అనమాట. షాలో ఫ్రై అయితే చేసేసి ఇంకా ఈ అంతా పిల్లలకి అందరికీ పెట్టేసామండి. ఇంకా పనుకున్నాము. మళ్ళీ రెస్ట్ డే మీ ముందుకు వస్తాము. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసుకోండి. మంచి వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూ ఉంటాము. ఎప్పుడు ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఒకసారి లైక్ చేయండి. ఇంకా దీంట్లో అయితే ఆయిల్ బాగా వేగిపోయింది కదండి. ఆయిల్ మొత్తం తీసేసి మనం ఒకేసారి ఎల్లిపాయ కారం అయితే కొట్టుకుంటామని చెప్తాను కదా. ఇంకా ఆ ఎల్లిపాయ కారం అయితే దీంట్లోకి అయితే వేసేస్తున్నాను. దానికి తగినంత వెల్లిపాయ కారం అయితే వేసుకొని కలిపేసుకొని ఒక 1 మినిట్ అయితే మగ్గబెట్టుకోవాలండి. ఎందుకంటే కారం కూడా పచ్చివాసన పోతుంది కాబట్టి. నా వీడియో